4sidestv ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసంలో మరి మనం ప్రతిరోజు కూడా ఈ పుణ్య కథాశ్రవణం చేసుకుంటాం. అలాగే మరి మనం భక్త ప్రపత్తులతో మరి ఇటు దీపాలు పెడతామైతేనేమి, లేదా వివిధ దానాలు చేసుకుంటూనేమి, వివిధ రకాల కర్తవ్యాలని పాటిస్తూ మరి భక్తి మార్గాన్ని అనుసరిస్తూ నేటికి 14వ రోజులోకి విజయవంతంగా అడుగుపెట్టాం. మరి ఈ 14వ రోజు సందర్భంలో మనం ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అది తెలుసుకునే ముందు ఒకసారి మరి అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. ఈరోజు మరి ఈ 14వ రోజు కథలోకి వచ్చే ముందు ఈ 14వ రోజు మనం ఏ రకంగా దానం చేస్తే మంచిది అనేది తెలుసుకుందాం. ఈ 14వ రోజు దానంలోకి వచ్చేప్పటికి మనము మరి ఉసిరికాయ, ఉప్పు వీటిని మనము నిషేధించాలి. దానంగా ఏం చేయాలి అంటే కనుక ఏమైనా సరే ఇనుము సంబంధించినవి కానీ, తర్వాత మరి స్తోమత ఉన్న వాళ్ళు దున్నపోతు కానీ గేదెను కానీ దానం చేయాలని చెప్పి చెప్పడం అనేది ఉంది. ఇంకా ఈరోజు మనం ఎవరిని పూజించాలి అంటే కనుక యముణ్ణి పూజించాలని చెప్పడం అనేది జరిగింది. కనుక ఈరోజు మనం ఏమి చదవాలి అనేది కనుక వస్తే, ఓం తిలప్రియాయ సర్వసంహార ఏతినే స్వహ, ఓం తిలప్రియాయ సర్వసంహార ఏతినే స్వహ. దీనివల్ల ఈ యముడి యొక్క మంత్రాన్ని జపించడం వల్ల ఈరోజు మనకి అకాల మృత్యువు అనే దోషం ఏదైతే ఉంటుందో ఆ దోషం తొలుగుతుంది అని చెప్పి తెలియజేయటం అనేది జరిగింది. ఇక మరి ఈరోజు మనం ఈ 14వ రోజు కథలోకి వస్తే కనుక అంతకుముందు మరి మనం ఈ దుర్వాస మహాముని, అంబరీషుడు వీళ్ళిద్దరి మధ్యలో మరి విష్ణు యొక్క సుదర్శనుడు ఆయుధము సుదర్శనుడై మరి ఈ సుదర్శనుడు సుదర్శనాయుధమై ఈ దుర్వాస మహామునిని వెంబడిస్తూ రావటం, ఆ వెంబడిస్తున్న నేపథ్యంలో మరి దుర్వాస మహాముని ఆ సుదర్శనుడి బారి నుంచి అంబరీషుడు రక్షించే ప్రయత్నం చేసి ఆ తర్వాత మరి ఇద్దరినీ కూడా శాంతి చేస్తే కనుక అదే నేపథ్యంలో అప్పుడు అంబరీషుడు ఈ అంబరీషుడి పట్ల మరి దుర్వాస మహాముని ఏ రకంగా ప్రవర్తించాడు, ఏ రకంగా మాట్లాడాడు, తన యొక్క మనిషిని లేదా తన యొక్క మనోస్థితిని ఏ విధంగా వర్ణించాడు అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుడికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముణ్ణి, ఆకలితో ఉండి అన్నానికే నా దగ్గరికి వస్తే ఆ ఇంటికి వచ్చిన వాడిని మరి వివిధ రకాలుగా అలసట పాలు చేసి ఆ రకంగా ఇబ్బంది పెట్టిన మందభాగ్యుణ్ణి, నాయందు మరి మళ్ళీ దయతో మళ్ళీ నా ఇంటికి అతిథిగా వచ్చారు. నా ఇంటి దయచేసి నేను పెట్టే విందును ఆరగించి నా సర్వదోషాలు ఏమైనా ఉంటే గనక వాటిని హరించి నన్ను ఉపశింపచేయి అని చెప్పి కూడా ప్రార్థిస్తాడు. అప్పుడు ఈ దుర్వాసమాముని అంబరీషుణ్ణి తన బాహులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాత వయ్యవు, నిజానికి నాకు జన్మనిచ్చి, ఎందుకంటే ఈ ఏదైతే మరి ఈ సుదర్శనుడు అనే ఆయుధం నుంచి నన్ను రక్షించి నువ్వు నాకు ప్రాణప్రతిష్ఠ చేసావు, నాకు నా ప్రాణాన్ని నిలిపావు. కనుక ఎవరైతే ప్రాణదాతలు ఉంటారో వారికి మరి అవతల వ్యక్తి పితృ సమానులే అవుతారు. కనుక నా ప్రాణాన్ని కాపాడి నువ్వు పితృమూర్తి అయ్యావు, కనుక నేనే నీకు నమస్కరించాలి అని చెప్పి కూడా ఈ దుర్వాసమాముని శాంతవచనాలతో పలుకుతాడు. అంతేకాకుండా బ్రాహ్మణుడు మళ్ళీ తపస్విని అయి ఉండి కూడా నీకు నా నమస్కారం కీడు కలిగిస్తుందేమో కానీ మేలు చేయదు, అందుకనే నీకు నమస్కరించడం లేదు, కానీ నా వాక్కులు ఎప్పుడూ కూడా నీ యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తాయని చెప్పి ఆయన తిరిగి మళ్ళీ మాట్లాడటం అనేది జరుగుతుంది. ఇంకా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు, నీ వంటి ధర్మాత్ములతో కలిసి భోజనం చేయటం అనేది ఉంది చూసావు, అది నిజంగా నాకు మహద్భాగ్యం అని చెప్పి కూడా ఇక్కడ మళ్ళీ ఈ దుర్వాసమాముని అంటాడు. నిజానికి నువ్విచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మాహిత్యం ప్రకటనార్థం పరీక్షించగా వచ్చిన వాడినే తప్ప నిన్ను ఏదో ఇబ్బంది పెట్టడానికి వచ్చిన వాడిని కాదు అని చెప్పి తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోతాడు. కనుక ఎవరైతే మరి క్షీరాబ్ది ద్వాదశి నాడు వ్రతాన్ని ఆచరించి నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలకు దాటకుండా పారాయణం చేయటం వల్ల కూడా అన్ని పాపాలు అంతరించిపోతాయి అని చెప్పి ఇదే రకమైన కథలో మనకి తెలియజేయటం అనేది ఉంటుంది. ఇంకా ఈ రకంగా ఈ యొక్క పుణ్యగాథ ఏదైతే ఉంటుందో దాన్ని చదివినా కానీ, మరి పఠించినా కానీ, విన్నా కానీ అంతే పుణ్యం వాటిల్లుతుంది అంటల్లో కూడా ఎలాంటి సందేహం కూడా లేదు. అలాగే ఇదే రకంగా మరి అంతకుముందు పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్మ్యాన్ని విని శౌనకాది ఋషులు మహామునులు అందరూ కూడా మహాభాగా మహాశేయ కలియుగ కల్మషగతులు రాగాది పాశయుక్త సంసార గ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అసలు అన్ని ధర్మాల్లో కూడా అధికమైనదేది? దేవతలందరికీ కూడా దేవాది దేవుడు ఎవడు? దేనివల్ల మోక్షం కలుగుతోంది? దేనివల్ల మోహం కలుగుతోంది? దేనివల్ల ఇవన్నీ కూడా నశిస్తాయి? దేనివల్ల కూడా ఇవన్నీ కూడా పెరిగిపోతాయి? జరాముచ్చు పీడితులు, జడమతులు, మందమతులు, మహాభాగ్యులు, మందభాగ్యులు, అభాగ్యులు, సుభాగ్యులు, సభాగ్యులు, ఏ భాగ్యులైనా కూడా వీళ్ళ భాగ్యం పెరిగేదేంటి, తగ్గించేదేంటి? ఈ కలికాలంలో ప్రజలు తేలిగ్గా తెములుకు పోయే తెరువు ఏమిటి అంటే మార్గం ఏంటి అడిగారు. అప్పుడు సూతుడు ఇలా అంటాడు, మీరందరూ కూడా మరి ఆలోచనతోనూ లేదా నన్ను పరీక్షించాలను లేదా నియంగానే మీరు ఈ సమస్యలకి సమాధానాలు రాబట్టాలను ఒక మంచి ప్రశ్నలే వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి నియంగా మనం మాట్లాడుకోవటం అంటే కనుక ఇది ఎన్నో రకాల తీర్థ క్షేత్రాలలో స్నానం చేసిన పుణ్యం కన్నా పుణ్యమే అని చెప్పి ఆయన సెలవిస్తాడు. వివిధ యాగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యము మనకి దీనివల్ల లభిస్తుంది. ఇలాంటి సత్సంగ గోష్ఠి అంటే సజ్జన గోష్ఠి అనుకోండి, సత్సంగ గోష్ఠి అనుకోండి, ఇలాంటివన్నీ ఏవైతే కూడా సజ్జన సాంగత్యం అన్నారు. అందుకనే ఇలాంటి సాంగత్యాలు ఏవైతే ఉంటాయో, ఇలాంటి చర్చాగోష్ఠులు ఏవైతే ఉంటాయో, ఇలాంటి ప్రచారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అమిత పుణ్యవంతమవుతాయని చెప్పి కూడా ఆయన తెలుపుతాడు. ఇక ఈ సర్వశాస్త్రాలన్నిటినీ కూడా వివరించి చెప్పేందుకు అంటే నేను మీకు చెప్పే ఏదైతే ఈ కార్తీక ఫలం అనేది చాలా విశిష్టమైనది. ఇక ఇలాంటి విశిష్టత ఏదైతే కార్తీక మాసం ఉండే విశిష్టత ఏదైతే ఉంటుందో దాన్ని వివరించడానికి నేనేమాత్రం సరిపోను. ఇప్పుడు మనం ఏదైనా అంటే ఒక దాంట్లో ఉండే ఎసెన్స్, ఈ ఎసెన్స్ యొక్క సారం అనేది అంటే ఆ మొత్తం దాన్ని మనం రుచించి చూపించలేము. ఒక ప్రపంచమంతా ఇలా ఉంటుంది, ఆ సారాన్ని మాత్రమే నేను నీకు వివరించగలుగుతానేమో తప్ప ప్రపంచాన్నంతా కూడా నీకు నేను చూపించలేను అని చెప్పి ఈ సూత మహర్షి వీళ్ళందరికీ తెలియజేసి ఈ కార్తీక మాసంలో ఉన్న రవంత సారాంశాన్ని మాత్రం మీకు తెలియజేస్తున్నానే తప్ప karthika masam యొక్క మహత్యాన్ని వివరించే అంతటి పెద్ద జ్ఞానిని నేను కాదు అని చెప్పి ఆయన వినయంగా చెప్తా. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, అలాంటి ఒక విద్వత్తు కలిగిన మహామునుల వల్లే ఈ కార్తీక పురాణం యొక్క విశిష్టత చెప్పటం అవకపోతే ఇంకా మనలాంటి సామాన్యులకి ఏమాత్రం అవుతుంది, ఎలా అవుతుంది? కనుక ఆ దాన్ని, ఆ సత్యాన్ని మనం కనుక గుర్తించినట్టయితే అప్పుడు మనకి కార్తీక మాసం అనేది అర్థమవుతుంది. ఇక్కడ చెరుకు గడలో సారం ఎంత మధురంగా ఉంటుందో అలాంటి మధురమైనది ఈ కార్తీక పురాణం. మనమేమో గ్రహించవలసింది ఏంటి అంటే కనుక ఏదైతే చెరుకు గడలో ఉండే సారాన్నంత మధురాన్నంత పీల్చి మనం పిప్పిని వదిలేస్తామో అలాగే ఈ కార్తీక మాసం అనేది మాసం యొక్క మధురం అనేదాన్నంతా కూడా పీల్చి ఏదైతే చెడు ఉందో ఆ చెడు కర్మల్ని వదిలేయాలి అని చెప్పడమే మనకి ఈ కార్తీక మాసం నేర్పే ప్రధానమైన ఉద్దేశం. కనుక విష్ణు భక్తి కన్నా కూడా అందుకే అంటాడు ఆయన, ఎవరైనా సరే పాపులైనా సరే, నరక దూరులైనా సరే, సజ్జన వ్యక్తులైనా సరే, దుర్జన భీతివహులైనా సరే, ఎవరైనా సరే తరింపజేయగలిగేది ఏదైనా ఉంది అంటే కనుక అది నిస్సంకోచంగా మనకి కార్తీక పురాణమే అని చెప్పి కూడా అంటారు. ఎవరైతే స్నానము, దానము, జపము, పుణ్యము, పాపము, దీపాదానాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారంటే స్నాన దాన జప పూజ దీపదానాలు ఎవరైతే చేస్తారో వారి పాపాలన్నీ కూడా వేటికవే పటాపంచలై తొలగిపోతాయి అంటాడు. సూర్యుడు తులారాశి యందున్న నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వాచం ఆచరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో కూడా వాళ్ళందరూ కూడా ఎలాంటి పాపాల నుంచి కూడా జీవన ముక్తులవుతారు అంటారు. కార్తీక మాసం వ్రతం ఎవరైతే చేయరో ఈ కార్తీక వ్రతాల్లో కనీసం ఒక్కరోజైనా కూడా ఇలాంటి విధి విధానాల్లో ఒక్కటి కూడా పాటించరు వాళ్ళు ఎవరైనా సరే కుల మత వయో లింగ భేద సహితంగా అంధతా మిశ్రమం అనే ఒక నరకాన బారిన పడతాడు అని చెప్పి కూడా ఈయన హెచ్చరించడం అనేది కూడా జరుగుతుంది. కనుక కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసే వాళ్ళు కానీ, మరి ఏదైనా సరే వివిధ తటాకాది నీళ్ళల్లో స్నానాలు చేసే వాళ్ళందరూ కూడా మరి దేవతలచే కీర్తించబడతారు. వీరు కదా మన దామోదర భక్తులు, వీరు కదా శివ ప్రియులు అని చెప్పి దేవతలు ఆనందంతో నృత్యాలు చేస్తారు. అలాంటి భక్తులు ఉన్నందుకు వాళ్ళు పరవశంతో మైమర్చిపోతారు. ఎక్కడైతే మరి విష్ణు ఆచరణ ఉంటుందో, ఎక్కడైతే విష్ణు భక్తి పరాయణులు ఉంటారో అక్కడ మరి ఏ లోకమైనా సరే పులకించిపోతుంది. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. ఇక సర్వశ్రేష్టము హరిప్రీతిదాయకము అయిన ఈ కార్తీక వ్రత ఆచరణం ఏదైతే ఉంటుందో అది దాని యొక్క పుణ్యం అనేది చెప్పడం అనేది ఎవరి తరము కూడా కాదు. ఇక వీరు ఎవరైతే ఈ కర్మలన్నీ ఆచరిస్తారో ఆ కర్మలు ఆచరించే వాళ్ళందరూ కూడా మోక్షాన్ని తప్పకుండా పొందుతారు. ఇక ఎవరైనా సరే దీపదానం చేయాలి అనుకునే వాళ్ళు వారు మరి ఒక వెండి చిన్న ప్రమిదను కానీ లేదా వారి శక్తానుసారం ఏదైనా సరే దీపాకృతిలో ఉండే దీపాన్ని కనుక దానం చేసినట్టయితే కనుక అంతకంట మరి మహాపుణ్యదాయకం అనేది ఉండదు. కనుక మరి ఈ కార్తీక మాసంలో ఒక సోమవారం కానీ, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి నాడు కానీ, క్షీరాబ్ది ద్వాదశి నాడు కానీ కనీసం ఏదో ఒక రోజు వాళ్ళకు కుదిరినప్పుడు మరి శివాలయ పూజలకు కానీ, విష్ణువాలయ పూజలకు కానీ, లేక తమకు తెలిసిన ఏదైనా సరే ఒక ప్రాత బ్రాహ్మణుడికి మరి ఇలా ఈ రకమైన దానాలు చేసి పాపాలైతే పాపాలు, పుణ్యం అయితే పదింతలు పెంచుకోవటం, పాపాలు అయితే కనుక వాటిని తగ్గించుకోవటం, ఈ రకమైన దానాలను చేసినట్టయితే కనుక తప్పకుండా పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా వారికి అవశ్యము అనుభవంలోకి రావటం అనేది కూడా ఉంటుంది. ఇటు ఇహలోకంలో ఉండే సుఖాల కోసమే కాదు, మనం పరలోకంలో ఉండే శాశ్వత సుఖాల కోసం కూడా ఖచ్చితంగా ఈ కార్తీక మాసాన్ని ఆచరించాలి. ఇక ఈ కార్తీక మాసంలో మనం పూజలు కనుక నిత్యం చేసుకునేది ఏదైతే ఉందో, ముఖ్యంగా ఈ నెలంతా కూడా ఇటు శివుడికి, తర్వాత వచ్చేప్పటికీ మనము విష్ణుమూర్తికి, అలాగే ఎప్పుడైనా సరే అన్ని శాస్త్రాల్లో కూడా చెప్పింది ఏంటంటే కనుక ఏదైనా సరే మనం పూజించవలసి వచ్చినప్పుడు, అంటే శివుణ్ణి పూజించినప్పుడు పార్వతిని వదిలిపెట్టకూడదు, విష్ణువుని పూజించేప్పుడు లక్ష్మిని వదిలిపెట్టకూడదు, బ్రహ్మను పూజించం కానీ బ్రహ్మను పూజించవలసి వస్తే సరస్వతిని, అంటే ఎప్పుడైనా సరే భార్యాభర్తలు ఇద్దరినీ కూడా సమంగా పూజించాలన్నది అన్ని రకాల పురాణ గ్రంథాలు కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది. కనుక ఎప్పుడైనా సరే ఇటు పార్వతిని పూజించాలి, అటు లక్ష్మిని కూడా పూజించాలి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలోకి వచ్చేప్పటికి మనము తులసి మాతని పూజించడం అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత మర్నాడు రోజు మరి తులసీదేవికి ఉద్యాపన చెప్పడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ నల్లాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా తులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః, తులసి దాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అని చెప్పి కూడా అనునిత్యం స్మరించుకుంటూ స్నాన ధ్యాన జపాదాలన్నీ కూడా నిర్వహించాలని చెప్పి కూడా ఇదే కార్తీక మాసం మనందరికీ కూడా తెలియజేయటం అనేది కూడా జరుగుతుంది. ఈ కార్తీక 30 రోజులు కూడా ఈ ఎవరైతే మరి ఈ మహత్యాన్ని వినినా పారాయణ చేసినా అన్ని రకాలుగా వాళ్ళు పుణ్యాలు పొందటం అనేది, వారు చేసుకున్న సకల పాపాలు కూడా నశించిపోతాయి అనేది కూడా చెప్పటం అనేది జరుగుతుంది. ఇక ఇన్ని మాటలు ఎందుకు, ఎవరైనా సరే ఈ విష్ణుప్రియమైన ఈ స్తోత్రాలు పారాయణలు ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా అమితమైన పుణ్యాన్ని సంపాదించుకుంటారే తప్ప మరి ఏ రకంగా కూడా వారికి మరొక మార్గం అనేది లేదు అని చెప్పి కూడా తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇక అసలు ఈ మనుషులు చేసుకోవటం పాపాలేంటి, వాటి ఉపపాపాలేంటి అనేది కనుక గమనించినట్టయితే అప్పుడు ఇదే శౌనకాదులకి వీళ్ళు చెప్తూ ఉంటాడు సూతుడు, ఎవరైతే పరస్త్రీలను కామిస్తారో, ఎవరైతే పరద్రవ్యాలని ఆశపడుతూ ఉంటారో, ఎవరైతే పరులకు కీడు తలపెట్టాలని చూస్తారో వీరంతా కూడా మానసికంగా పాపులవుతారట. అంతేకాకుండా ఎవరు కూడా అంటే ఒక సఖ్యత లేకుండా మాట్లాడేవాళ్ళు, అవతల వాళ్ళ మీద చాడీలు చెప్పేవాళ్ళు, తర్వాత మరి మనకి తినే అభక్ష భోక్ష్యాలు అంటే ఎవరికి ఏదైతే ఒక కులధర్మం ఉంటుందో ఆ కులధర్మాన్ని విస్మరించి ఏవైతే పాపభక్ష్యాలను భుజిస్తారో వాళ్ళు కూడా పాపాత్ములే అని చెప్పి కూడా చెప్పడం అనేది ఉంది. ఇక పరహింస, దుష్కృత నిర్వహణ, పరద్రవ్య అపహరణ ఇవన్నీ కూడా దైహిక పాపాలు అవుతాయట. ఇక మరొక 12 మహాపాపాలు ఉంటాయి. ఇవి కాక అసంఖ్యాకమైన వివిధ ఉప పాపాలన్నీ కూడా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అంటే అపాత్రదానం అంటే ఈ అపాత్రదానం అంటే మీ యొక్క ఏదైతే మీరు ఒక దుర్మార్గుడు, మీ దుర్మార్గానికి తగిన పెంచేదానికి అంటే అక్కడ నేను ఏదైనా సరే ఒక దుర్మార్గ ప్రవర్తన ఉన్న వాళ్ళకి నేను ఒక మంత్రోపదేశం చేయటం వల్ల అది అపాత్ర దానమే అవుతుంది. అంటే ఏదైతే గురువుని నిందిస్తారో, ఏదైతే దైవాన్ని నిందిస్తారో అలాంటి వాళ్ళకి నేను ఒక మంత్రాన్ని ఉపదేశించినంతే అది అపాత్ర దానం కాక మరి ఏమవుతుంది? కనుక అలాంటిది కూడా పాపమే అవుతుంది. ఇక అవిహిత వాక్యోచ్చరణ అంటే ఇప్పుడు మన ఇంటికి ఒక మంచి సద్గురువులు వచ్చారు. ఆ సద్గురువులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైన సంభాషణ ఏదైతే ఉంటుందో, వాళ్ళకి ఆనందాన్ని ముదాన్ని ఇచ్చే సంభాషణ ఏదైతే ఉంటుందో అది నేను చేయాలి. అలా కాకుండా నేను నాకు పలానా చోట ఇన్ని భూములు ఉన్నాయి, పలానా చోట నాకు ఇంత ఆస్తులు ఉన్నాయి, పలానా చోట నేను ఇంతమందిని పోషిస్తున్నాను, నేను ఇద్దరు స్త్రీలతో సంబంధం పెట్టుకున్నాను, ఇవే వాళ్ళకి కావాల్సిన విషయాలు. గురువుల దగ్గర ఏం మాట్లాడాలి, వాళ్ళకి ఏం హితమవుతుంది, అది మనం గమనించి మాట్లాడాలి కదా. కనుక అలా మాట్లాడకపోవటం కూడా మరి పాపం కిందే వస్తుందని చెప్తుంది శివపురాణం. ఇంకా అంతేకాకుండా మరి ఏవైతే ఉంటాయో ఉదక శాంతి అంటే ఎప్పుడైనా సరే ఒక మనిషి కనుక పోతే, అంటే కొన్ని దుష్ట నక్షత్రాల్లో పోవటం, దుష్ట తిథుల్లో పోవటం, అంటే శాంతి నక్షత్రాలు ఉంటాయి కొన్ని, ధనిష్ట పంచకాలు అంటాం. సో ధనిష్ట నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం మధ్య ఉండే 5 నక్షత్రాలు ఎవరు పోయినా కూడా ఆ ధనిష్ట పంచకాల్లో పోయారంటాం. అలాగే కొన్ని మరి మంగళవారం, శుక్రవారం ఇలా ఏవైతే కొన్ని దుర్గడియల్లో పోతారు, ఆ దుర్గడియల్లో పోయిన ఇళ్లల్లో ఉదక శాంతి కనుక జరపాలి. అప్పుడే ఆయా ప్రాంతాలకి కానీ మన మనుషులకి అంటే నివసించే మనుషులకి కానీ కీడు ఇద్దరికీ కూడా మంచి జరగాలి అంటే కనుక ఉదక శాంతి. ఆ ఉదక శాంతి జరగని ఇల్లులు ఏవైతే ఉంటాయో ఆ ఇంట్లో ఉండే మనుషులకు కూడా పాపాలు చుట్టుకుంటాయని చెప్పి కూడా మనకి తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇంకా అంతెందుకు, అసలు దానమే చేయకపోవటం అంటే పుట్టి పురిగాక కొంతమంది అలా ఎలా పుట్టామో అలాగే పోతుంటారు. రవ్వంతు దానం కూడా చేసి ఎరగరు. ఒక గుడి దగ్గర ఒక యాక్షకుడికి ఒక 10 పైసలు వేసి ఉంటారు. ఎప్పుడూ కూడా ఒక గుడిలో ఒక దక్షిణ అనేది ఒక 20 రూపాయలు కూడా పెట్టి ఉంటారు. అంటే ఈ జీవితంలో ఎప్పుడు కూడా ఎలాంటి దానము చేయని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పాపాత్ములే అని చెప్తారు. ఇక సురాపానం ఎవరైతే చేస్తారంటే ఇవాళ మనం మద్యపానం అంటున్నాం. ఈ మద్యపానం చేసే వాళ్ళందరూ కూడా మరి పాపాత్ములే అంటున్నారు. ఇక ఎవరైతే మరి గురు భార్యతో, గురు సమానురాలైన వ్యక్తి భార్యతో మనము సంబంధం పెట్టుకోవటం, అలాగే గురునింద, ఇలాంటివన్నీ కూడా మరి పాప పెంచేవే అవుతాయి. అంతేకాదు అలాంటి వ్యక్తులతో తిరిగినా తప్పేట. అంటే నువ్వు పాపం చేయకపోయినా పాపాత్ములతో కలిసి తిరిగినా కూడా పాపమే అంట, అది కూడా తప్పే. కనుక అందుకే సజ్జన సాంగత్యం అలవర్చుకోవాలరా బాబు అని చెప్పి మన చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు మనకి ప్రబోధిస్తూ ఉంటాడు. అది కూడా పాపమే అవుతుంది అని చెప్పి కూడా మనకి తెలియజేయటం అనేది ఉంది. అలాగే ఏదైనా సరే నోరు లేని ప్రాణులు, సాత్విక జంతువులు, గోవధ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అది కూడా అమిత పాపమే అవుతుందని చెప్పి కూడా అవుతుంది. అంతేకాకుండా తను పెళ్లి చేసుకోకుండా తన తమ్ముడికి పెళ్లి చేసినా కూడా అది కూడా పాపమే అవుతుంది అంటుంది. ఆ అన్నగారు పరివిత్తు దోషంతో బాధపడాల్సి వస్తుంది అని చెప్పి కూడా తెలియజేయటం అనేది ఉంటుంది. కనుక ఇలాంటివి ఎన్నో మరి పాపాలు ఉన్నాయి. ఈ పాపాలన్నింటినీ కూడా పటాపంచలు చేసే ఏకైక మాసం ఏదైనా ఉంది అంటే కనుక అది తప్పకుండా కార్తీక మాసమే అవుతుంది. ఆ కార్తీక మాసం యొక్క పుణ్యాన్ని, పవిత్రతని మనం గమనించి వాటిని నిత్యం కూడా నిర్వహించాలని ఆశిస్తూ రేపు మరొక కథలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.